జై శ్రీరామ్ జై గోమాత జై శ్రీరామ్ చట్టాన్ని దుర్వినియోగపరుస్తూ చట్టాన్ని అతిక్రమించి ప్రభుత్వ అధికారులు పోలీస్ అధికారులు చెప్పిన విషయాన్ని అక్కడ వరకు ఊకొట్టి బయటకు వచ్చి యథికగా గోవదల చేసే విధంగా ముస్లింలందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు ఈ విషయాన్ని గ్రహించిన గోపరివారి చేసి వివిధ హిందూ సంస్థలన్నీ కూడా కలిసి ఈ మన విజయవాడ పట్టణంలో ఊర్మిలా నగర్ లో సుమారుగా నూట తొంభై ఐదు గోవులున్నట్టుగా ఇన్ఫర్మేషన్ రావటం గోసంత ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ రావటం వెంటనే ప్రేమికులు కొంతమంది అది అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఉదయం నుంచి పోలీసు వారితో చర్చలు చేసుకోవటం వారితో మాట్లాడటం సిఐ గారు మాట్లాడారు ఒక మార్గదర్శకాన్ని ఇచ్చారు అతని ఏసీపీ గారు మాట్లాడారు మరొక మార్గదర్శకాన్ని వారు ఇచ్చారు కానీ మేము పట్టిన కుందేలికి మూడే కాళ్ళంటూ వాళ్ళు దానికి ఒప్పుకోకపోవటం ఈ అర్ధరాత్రి పూట సుమారుగా పదకొండు గంటలు టైం సమయం ఈ సమయంలో నూట తొంభై ఐదు గోవును రక్షించడానికి ఇక్కడ ఉన్న ధర్మపరులు గోమాత రక్షకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో కేసు కట్టాల్సిందే ఒక గోమాతను కూడా మేము పంపించాం గోసంతుని మేము కాపాడుకుంటాం కానీ మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ దాడి చేయడానికి వారు ప్రయత్నిస్తున్నారని తెలిసి వచ్చింది ఈ మీడియా ద్వారా పోలీస్ యంత్రాంగం ఎలర్ట్ అయ్యి మరి అటువంటి దాడులు పాల్పడే వాళ్ళని అరెస్ట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం ఖచ్చితంగా చట్ట ప్రకారం ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధమైన చర్యలు తీసుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే మన కబేలాలో ఉన్న గోవధశాలలో నాలుగు వందల గోవులున్నాయి పద్నాలుగు సంవత్సరాలు నిండకుండా లోపు ఉన్నాయి అంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు సంవత్సరాలు లేఖదూడలు కూడా ఉన్నాయి వాటిని కూడా కాపాల్సిన బాధ్యత ఉంది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి మార్గదర్శకాలు ఇచ్చారు మరియు హైకోర్టు ఎటువంటి మార్గదర్శకాలు ఇచ్చారు అలాగా పీస్ కమిటీ లాగా ఏర్పాటు చేసి మున్సిపల్ కమిషన్ గారు కానివ్వండి ఎస్పీ గారు కానివ్వండి కమిషనర్ గారు కానివ్వండి మరియు మరియు డాక్టర్స్ బృందం వెటనరీ డాక్టర్ బృందం కానివ్వండి వారు చెప్పిన విషయంలో ప్రభుత్వం రిలీజ్ చేసిన పాంప్లెట్ లో కూడా పద్నాలుగు సంవత్సరాల లోపల గోవులు ఎద్దులను కానీ వదించే అవకాశాన్ని స్పష్టంగా ఇచ్చి ఉన్నారు కానీ దాని అక్కడ నాలుగు వందల గోవులు నూట తొంభై ఐదు ఎద్దులు ఇక్కడ ఉండటం కూడా జరిగింది కావున వీటిని కాపాడాల్సిన బాధ్యత చట్ట ప్రకారం పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం యావంద మంది యానమెరి వారు కూడా స్పందించవలసిన అవసరం ఉన్నది ఈ ఊర్మిళానగర్ లో మేము ఇప్పుడు అందరం కూడా అన్ని ఫోన్ల ద్వారా కూడా ఇక్కడ ఉన్న స్థలాన్ని మేము మీకు తెలియపరుస్తాం వెంటనే గోప్రయోజకులు గో బంధువులు ధర్మపరులు ధార్మిక పరులు సేవాపరులు అన్నిటికీ అతీతంగా అడుగు వయసుకి రావాల్సిందిగా ఆహ్వాన పలుకున్నాం జై గోమాత జై గోమాత జై గోమాత కాపాడకుందాం గో మాతలను కాపాడకుందాం కాపాడుకుందాం గో మాతలను రక్షించుకుందాం రక్షించుకుందాం గో మాతలను రక్షించుకుందాం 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 గో సంతతిని రక్షించుకుందాం రక్షించుకుందాం గో సంతతిని నా అర్పిస్తాం నా ఇన అర్పిస్తా జై mata